లేని దానికోసం ఏడవకుండా ఉన్నదానితో సంతృప్తి చెందడమే నిజమైన భక్తి. మనకు అర్థమైతే అది. అసలు లేదు అని మనం అంటున్నామంటే అంత దరిద్రపు మాట ఇంకోటి లేదు. ఎవరేమో అన్నీ ఉన్నాయి, నీకేమైనా కావాలో చెప్పు, అంతే లెక్క. అన్నీ ఉన్నాయి కానీ అది లేదండి. అది ఎందుకమ్మా ఇంకా అన్నీ ఉన్నాయని చెబుతున్నావుగా నువ్వే. అన్ని సంపదలు ఉన్నాయండి. నట్టింట్లో పిల్లలు తిరగడం, నట్టింట్లో కాకపోతే నెట్టి నెట్టింట్లో తిరుగుతున్నారు ఇవాళ పిల్లలు. నట్టింట్లో కాదు, నెట్. నీకెందుకమ్మా గొడవ? ఇంత చేస్తే ఈవిడికి పిల్లలు ఉన్నారు, కోడలకి పిల్లలు లేరు. ఈవిడ శంకది. ఏం చచ్చిపోయింది ఏమన్నా? ఏమైంది పిల్లలు లేకపోతే? వాళ్ళు చూసుకుంటారు గొడవ ఏదో. పిల్లలు లేనివాడు నా దృష్టిలో దేవుడితో సమానం. హిందూ దేవతలు ఎవరికీ పిల్లలు లేరు, మీరు లెక్కేసుకోండి. విష్ణుమూర్తికి పిల్లలు లేరు. మన్మథుడు ఊహా సంతానం, బ్రహ్మదేవుడు పౌరాణిక సంతానం. శివుడికి పిల్లలు లేరు. కుమారస్వామిని ఆవిడ గర్భంలో కనల ఈశ్వర తేజస్సు బయటపడి దాన్ని అగ్ని మింగి, దాన్ని గంగ మింగి, దాన్ని శరవణ స్తంభాలు మింగి, ఇంతమంది మింగితే తర్వాత బయటపడ్డాడు. శివుడు కడుపున పుట్టినవాడు కాదు ఆయన. వినాయకుడు సరే మనకందరికీ తెలుసు, నలుగుపిండికి బొమ్మ చేసి ప్రాణం పోశారు. ఆయన ఏ ఆసుపత్రిలోనూ పుట్ల ఆధార్ కార్డు లేదు. బ్రహ్మదేవుడికి నారదుడు సంతానం, అది మరీ విచిత్రం, అసలు కుదరదు. అది సరస్వతీదేవి ఒప్పుకోదు. నేను ఎప్పుడు ఆసుపత్రికి వెళ్ళాను నాకు తెలియదు వీడు ఎవడో ఉంటుంది. అది ఊహాజనిత సంతానం, సంకల్పం మాత్రంతో కలుగుతారు వాళ్ళకి సంకల్పం. బ్రహ్మదేవుడు సంకల్పించాడు, నారదుడు పుట్టాడు. ఆయన సంకల్పించాడు, సనకుడు, సనందనుడు, సనత్సుజాతుడు, సనత్ కుమారుడు పుట్టారు. ఆయన సంకల్పించాడు, దక్ష ప్రజాపతి పుట్టాడు. సంకల్పం అది. వాళ్ళ మనసులో సంకల్పిస్తే పుడతారు, మరక మళ్ళీ గర్భం ధరించరు వాళ్ళు. వాళ్ళు ఎందుకు అలా చేశారు? వెరివెధవలు కాదు, మనలాగా కనలేక కాదు. కడుపున కన్నందుకే కదండి మనం చచ్చిపోతున్నాం. నా సంతానం, నా సంతానం.